హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే బడులలో పిల్లలందరూ లెక్కించాలని సచివాలయ ఉద్యోగులకు ఆదేశాలు. మోడల్ ప్రైమరీ పాఠశాలల ఏర్పాటు కసరత్తు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పంచాయతీకి ఒకటి చొప్పున మోడల్ ప్రైమరీ పాఠశాలల ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. ప్రస్తుతం ఒక్కో పంచాయతీలో 2-3 పాఠశాలలు నడుస్తున్నాయి. ఒక్కో చోట 40 నుంచి 50 మందికి మించి విద్యార్థులు ఉండడం లేదు. ఎక్కడెక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారో లెక్కించి ప్రతిపాదనలు పంపాలని తాజాగా గుంటూరులో జరిగిన విద్యాశాఖ సమావేశంలో పాఠశాల విద్యాశాఖ కమిషనర్ విజయరామరాజు ఆదేశించారు. కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ కసరత్తు చేయాలని సూచించారు. సచివాలయ ఉద్యోగులను స్కూళ్లకు పంపి విద్యార్థుల హాజరు వివరాలను తెలుసుకోవాలని ఆదేశించారు. ఏ పాఠశాలల్లో ఎంతమంది ఉన్నారో ఆ వివరాలు ప్రభుత్వం వద్ద ఉన్నాయి. ఆపై చైల్డ్ ఇన్ఫోతో ధృవీకరించుకుంటారు. తరగతికో ఉపాధ్యాయుడు, మోడల్ స్కూల్కు ప్రతి తరగతికో ఉపాధ్యాయుడిని ఇస్తామని కమిషనర్ స్పష్టం చేయడంతో ప్రధాన ఉపాధ్యాయులు పోటీ పడుతున్నారు. కొన్ని చోట్ల 50 నుంచి 52 మంది విద్యార్థులు ఉండగా బోగస్ రోల్తో 60 మందిగా చూపించి మోడల్ ప్రైమరీ పాఠశాలలుగా చేసుకోవడానికి అవకాశం ఉందన్న అనుమానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే విద్యార్థుల సంఖ్య వాస్తవంగా ఎంత ఉందో గుర్తించే బాధ్యతను సచివాలయ ఉద్యోగులకు అప్పగించారు. మోడల్ ప్రైమరీ పాఠశాలల గుర్తింపు ప్రక్రియను కలెక్టర్లు పర్యవేక్షించాలని, రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి బోగస్ ప్రవేశాలతో ప్రయత్నాలు చేస్తే బాధ్యులైన హెచ్ఎంలపై చర్యలు తీసుకుంటామని ఇప్పటికే విద్యాశాఖ ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని 1100 పంచాయతీల్లో ఉన్న 3250 పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను గుర్తించేందుకు సచివాలయ ఉద్యోగులు ఇటీవల క్షేత్రస్థాయికి వెళ్లారు. వారు సందర్శించిన సమయంలో ఉన్న పిల్లల సంఖ్యనే పరిగణలోకి తీసుకోవాలని వారికి ఆదేశాలు అందాయి. పిల్లలను లెక్కించి ఫోటోలు తీసుకోవాలని అందులో పేర్కొన్నారు. వచ్చే నెలాఖరికల్లా పూర్తి చేసి గతంలో బడి మానేసిన పిల్లలని హాజరుగా చూపించిన డ్రాఫ్ట్ బుక్లో వివరాలు చూస్తే తెలిసిపోతుంది. అందుకే ప్రధానోపాధ్యాయులు వాస్తవ రోల్ను మాత్రమే సచివాలయ ఉద్యోగులకు ఇవ్వాలని సూచించారు. మోడల్ ప్రైమరీ పాఠశాలల గుర్తింపు వచ్చే నెలాఖరికల్లా పూర్తి చేసి ఏప్రిల్లో ప్రకటించాలని అనుకుంటున్నారు. ప్రాథమికోన్నత బడులలో 1 నుండి 5 తరగతులలో 50 మందిలో పిల్లలు ఉంటే 3, 4, 5 తరగతులను సమీప మోడల్ ప్రైమరీ పాఠశాలలో కలుపుతారు. 1, 2 తరగతుల పిల్లల కోసం ఫౌండేషన్ స్కూల్ ఏర్పాటు చేస్తారు. మోడల్ పాఠశాలకు సరిపడా టీచర్లను ఏప్రిల్లోనే కేటాయించి ఆ తర్వాత బదిలీలు ఉంటాయని భావిస్తున్నారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.